Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలం దావులూరు అడ్డరోడ్డు సమీపంలోని వేబ్రిడ్జి దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. గుంటూరు వైపు నుంచి విద్యార్థులతో కొల్లిపరకు వస్తున్న కాలేజీ వాహనం టీవీఎస్పై వెళుతున్న వ్యక్తిని ఢీకొనడంతో వ్యక్తికి తీవ్ర గాయాలు అయినట్లు స్థానికులు తెలిపారు. ఈ ప్రమాద ఘటనలో జముడుపాడు పాలెం గ్రామానికి చెందిన ఈదా వెంకటరెడ్డి, వయసు సుమారు 45 సంవత్సరాలు, టీవీఎస్పై చివలూరు వైపుకు వెళుతుండగా వాహనం ఢీకొన్నట్లు స్థానికులు తెలిపారు. గాయపడిన వ్యక్తిని 108 వాహనంలో తెనాలి వైద్యశాలకు తరలించారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.